काश्यपेयं महाद्युतिं तमोरि सर्वपापघ्नं प्रणतोऽस्मि दिवाकरम्। ॐ ह्रां ह्रीं ह्रौं सः सूर्याय नमः। ह्रौं सः सूर्याय नमः। ॐ ह्रां ह्रीं ह्रौं सः सूर्याय नमः। जपाकुसुमसङ्काशं काश्यपेयं महाद्युतिं तमोरि सर्वपापघ्नं प्रणतोऽस्मि दिवाकरम्। ॐ ह्रां ह्रीं ह्रौं सः सूर्याय नमः। सूर्याय नमः। ॐ ह्रां ह्रीं ह्रौं सः सूर्याय नमः। जपाकुसुमसङ्काशं काश्यपेयं महाद्युतिं तमोरि सर्वपापघ्नं प्रणतोऽस्मि दिवाकरम्। ॐ ह्रां ह्रीं ह्रौं सः सूर्याय नमः।
వ్యాధి జన్మ మృత్యు జరా వ్యాధి
सः सूर्याय नमः। ॐ ह्रां ह्रीं ह्रौं सः सूर्याय नमः। जपा
సుగ్గులవారితోట ఖమ్మము. నేను ప్రస్తుతము వంశపారంపర్య ధర్మకర్తగా వ్యవహరిస్తున్నాను. మా శివాలయము మా పూర్వీకులు 1943వ సంవత్సరంలో ఎకరం స్థలము ఇచ్చి కాశీపట్టణం నుంచి శివలింగం తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. చాలా పురాతనమైన దేవాలయము. ఈ దేవాలయము ఆ ధూప దీప నైవేద్యముల కొరకు మా పూర్వీకులు చాలా ఆస్తులు ఇచ్చారు. దాని మీద సుమారు నెలకి 2 లక్షల రూపాయల ఆదాయం వచ్చుతున్నది. ప్రస్తుతము కాలక్షేప మండప నిర్మాణము జరుగుతున్నది భక్తుల సహాయ సహకారములతోని. పక్కన 1230 గజాల స్థలము ఉన్నది. దానిలో కళ్యాణ మండప నిర్మాణం కొరకు భక్తులు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాము.
ఈరోజు మాఘశుద్ధ సప్తమి రథసప్తమిగా ఈరోజు మా యొక్క దేవాలయంలో సూర్యభగవానుడికి క్షీరాభిషేకం చేసాం. తర్వాత మామూలుగా ప్రత్యక్ష సూర్యభగవానుడు కూడా అర్చన చేసి ఒక పాయస నివేదన చేసి యొక్క రథసప్తమి కార్యక్రమాన్ని నిర్వర్తించాం. అయితే ఈ దేవాలయాన్ని 1943లో సుగ్గుల వారు నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి వారు దీనికి కొన్ని స్థిరాస్తులు ఇచ్చి దాని ద్వారా వచ్చేటువంటి ఆ ఆదాయంతో ఈ దేవాలయాన్ని నిర్వహణ చేస్తూ వచ్చారు. గత 30 సంవత్సరాల క్రితం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలోకి ఈ దేవాలయం వెళ్ళింది. అప్పటి నుంచి వారి పర్యవేక్షణలో కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు గత 3 నెలల క్రితం ఈ కాలక్షేప మండపం నిర్మాణ కార్యక్రమం దాతల యొక్క సహాయ సహకారాలతో నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ దేవాలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి భక్త సంఘము తర్వాత ఈ దేవాలయానికి వచ్చే భక్తులు కూడా విరిగా విరాళాలు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేస్తూ ఉన్నారు. ఈ దేవాలయ యొక్క విశిష్టత కార్యక్రమాలు ఏంటంటే వినాయక చవితి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, కార్తీక మాసోత్సవాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. అధిక జనం కూడా వస్తూ ఉంటారు. గత ఆనాడు అంటే 80 సంవత్సరాల క్రితం ఉన్న దేవాలయంలో మరి మూడో దేవాలయం కింద చెప్పుకోవచ్చు. బ్రాహ్మణ బజార్ శివాలయం, గుంటమల్లేశ్వర స్వామి దేవాలయం, శుక్రవారం దేవాలయం, 3 శివాలయాలే ఖమ్మంలో పట్టణంలో ఉండేవి. ఇవాళ పలు దేవాలయాలు వచ్చాయి. దేవాలయం ఖమ్మం కూడా చాలా అభివృద్ధి చెందింది. భక్తుల సౌకర్యార్థం దేవాలయాలు కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. ఎన్ని దేవాలయాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క శుక్రవారం దేవాలయానికి ఒక ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో దేవాదాయ శాఖ వారి యొక్క ఇదిలో జరుగుతూ ఉంటాయి.
శివరాత్రి.
మాఘశుద్ధ సప్తమిని రథసప్తమిగా అనాదిగా మనం ఈ యొక్క సూర్య భగవానుడి జయంతిగా జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది అదేవిధంగా మనం కూడా దేవాలయంలో కూడా సూర్య భగవానుడికి అభిషేకం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగిందండి.